జిల్లాలో ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ నిన్నటితో ముగిసింది. దాంతో మనము now we have arrived at the final list of contesting candidates. So దాన్ని బట్టి మనకు మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి సో టోటల్ 28 క్యాండిడేట్స్ నామినేషన్ ఫైల్ చేయగా దాంట్లో ముగ్గురు నామినేషన్స్ రిజెక్ట్ చేయడం పడింది. మిగిలిన 25 క్యాండిడేట్స్లో 10 క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్నారు. సో 15 క్యాండిడేట్స్ are finally ఎన్నికల బరిలో ఉన్నారు. అలాగే ఇంకా 7 అసెంబ్లీ నియోజకవర్గాల మేరకు కూడా చివరిలో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మిగిలింది. మనకు గన్నవరంలో 12 క్యాండిడేట్స్ ఉన్నారు, గుడివాడలో 12 అభ్యర్థులు, పెడనాలో 10 అభ్యర్థులు, మచిలీపట్నంలో 14, అవనిగడ్డలో 12, పామర్రులో 8, పెనమలూరులో 11. సో ఈ final list of contesting candidates finalize అయిపోయింది కనుక ఇంకా మనము ఎన్నికల్ని యాక్చువల్లీ జరిపించేదానికి we have started poll preparation అండి. సో ఆ పోల్ ప్రిపరేషన్లో భాగంగా మనము నెక్స్ట్ వచ్చి మనం important message which we want, చిన్న మార్పు ఉంది. మొట్టమొదటిది ఏమంటే ఎంప్లాయీస్ ఎవరెవరు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు అనుకుంటారో వాళ్ళకి ఈసారి వాళ్ళు పోస్ట్లో ఓటు వేసేదానికి ఉండదు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ మేము దరఖాస్తులు తీసుకున్నాము. ఆ దరఖాస్తుల మేరకు ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. ఆ ఫెసిలిటేషన్ సెంటర్కే వచ్చి అక్కడే వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ తీసుకొని అక్కడే వాళ్ళు ఓటు వేయాల్సి ఉంటుంది. ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఆ ఓటర్స్కి ఈజీగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము. అంటే గన్నవరంలో ఓటు ఉన్న వాళ్ళకి గన్నవరం కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్కే వచ్చి ఓటు చేయాలి, గుడివాడలో ఓటు ఉంటే గుడివాడ కాన్స్టిట్యుయెన్సీలోనే వచ్చి ఓటు చేయాలి. అలాగా మనకు 7 కాన్స్టిట్యుయెన్సీ ఫెసిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేశాము. సో గన్నవరంలో ZPHS boys school Gannavaram, గుడివాడలో VKRVNB engineering college Gudivada, పెడనాలో Vasavi institute of engineering and technology Nandamuru village Pedana mandal, మచిలీపట్నంకు సంబంధించి నోబెల్ కాలేజ్ మచిలీపట్నం, అవనిగడ్డకు సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవనిగడ్డ, పామర్రుకు సంబంధించి SKRR ZPH school Pamarru, పెనమలూరుకు సంబంధించి ZPHS Penamaluru. దీంతో పాటు వేరే జిల్లాల్లో ఓటులుండి మన జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళ కోసం మాత్రం జిల్లా స్థాయిలో మనము ఒక ఫెసిలిటేషన్ సెంటర్ పెడుతున్నాము. అంటే ఇప్పుడు విశాఖపట్నంలో ఓటున్న వాళ్ళు మన జిల్లాలో ఎన్నికల విధుల్లో ఉంటే వాళ్ళు విశాఖపట్నంకు వెళ్ళి ఓటు వేసే అవసరం లేదు, వాళ్ళు మచిలీపట్నంలోనే ఓటు వేయొచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. సో అది మనము Panduranga municipal corporation high school Chilakalapudi మచిలీపట్నంలో పెడుతున్నాము. ఈ ఓటింగ్ కూడాను పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్కి కూడా షెడ్యూల్ ఉంది. మొట్టమొదటిగా సాటర్డే అంటే 4వ తేదీ, మే 4వ తేదీ for presiding officers, assistant presiding officers and micro observers. ఆ రోజు 4వ తేదీ ఓన్లీ ఈ 3 కేటగిరీస్కేనే పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేస్తున్నాము. ఉద్దేశం ఏంటి అంటే ఎక్కువ తాకిడి కాకుండా అందరికీ బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో. తర్వాత అదర్ పోలింగ్ ఆఫీసర్స్, ఓపీఓస్ ఏమో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, డ్రైవర్స్కి, వీడియోగ్రాఫర్స్కి, మళ్ళీ ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి అంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఎట్సెట్రా ఎట్సెట్రా వాళ్ళందరికీ కలిపి 6 మే నందు మనము పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ భాగంగా ఈ 3 రోజుల్లో ఆ